రాబోయే గోదావరి పుష్కరాలు రెండు వేల ఇరవై ఏడును పురస్కరించుకొని నేడు రాష్ట్ర సచివాలయంలో దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అధ్యక్షతన కీలక సమీక్ష సమావేశం జరిగింది. గోదావరి నది పరివాహక ప్రాంతాల్లో జరగనున్న పుష్కర సన్నాహక పనులు, ఆలయాల అభివృద్ధి, శాఖల మధ్య సమన్వయం వంటి అంశాలపై విస్తృతంగా చర్చించారు. ఈ సందర్భంగా మంత్రి ఆనం మాట్లాడుతూ, పుష్కరాల సమయంలో కోట్లాది భక్తులు రాష్ట్ర నలుమూలల నుండి పుష్కర ఘాట్లకు పుణ్య స్నానాలు ఆచరించేందుకు చేరుకుంటారని, వారిని దృష్టిలో ఉంచుకొని ప్రతి ఘాట్లో భద్రతా సౌకర్యాల బలోపేతం, శానిటేషన్ చర్యలు, మహిళలకు ప్రత్యేక డ్రెస్సింగ్ రూములు, త్రాగునీటి సదుపాయాలు, వైద్య శిబిరాలు, అగ్నిమాపక, పోలీస్, ఎస్డీఆర్ఎఫ్ వంటి అత్యవసర సేవల విభాగాలతో సమన్వయం అత్యంత కీలకమని మంత్రి ఆనం పేర్కొన్నారు. అలాగే దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో ఈ సమావేశానికి దేవాదాయ శాఖ secretary Hari Jawahar Lal, commissioner K Ramachandra Mohan, chief engineer Shekhar, స్థపతి బి పరమేశ్వరప్ప సహా దేవాదాయ శాఖకు చెందిన ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
చేసి ఎక్స్పాండ్ చేయడం.
అంటే ఇప్పుడు ఆ టెంపుల్ రిమూవ్ చేసి కట్టాలి, అంతేనా మీరు చెప్పేది?
అంతే సార్, అంతే అండి.
ఇప్పుడు ఆయన అడిగిన మనం చేసిన ఉన్న ఎగ్జిస్టింగ్ టెంపుల్ తీసేసి మళ్ళీ కొత్తది కట్టాలి.
చేయాలి, చేసి కట్టాలి కట్టాలి.
కొత్తది కట్టేటప్పుడు పెద్దది అవుతుంది, అంతేగాని ఉన్నదాన్ని మనం పెద్దది చేయలేం కదా.
ఇంప్రూవ్మెంట్స్ చేయగలం అంతే సార్.
పుష్కరాలకి అంత ఇంపార్టెంట్ టెంపుల్ అయినప్పుడు, గోస్పాద క్షేత్రం పర్టికులర్గా ఆ క్షేత్రం అయినప్పుడు పూర్తి స్థాయిలో కట్టడమే బెటర్ ఏమో.
అవును సార్. లేదు సార్, స్పేస్ పెట్టుకోవడమే కరెక్ట్. పూర్తి స్థాయి చేయడమే కరెక్ట్, Better sir.
మనం కట్టగలిగితే విత్ ఇన్ that time
ఒకటి చేద్దాం అయితే మనకి.
అలాగే అలాగే సార్.
అన్నీ వస్తే ఎమ్మెల్యే గారు అడిగారా లేదా పక్కన పెడదాం. మనం ఈ గోదావరి పుష్కరాల్లో చాలా వస్తున్నాయి అప్లికేషన్స్, మీకు పంపిస్తున్నాను నేను.
అలాగే సార్. సార్.
బట్ కానీ ఎక్కడైనా ఇంపార్టెంట్ అన్న దగ్గర మనం డెసిషన్ తీసుకొని పెద్ద చేయాలంటే చేయాలి.
పెద్ద చేసుకోవాలి.
సార్.
దానికి మనం ఏ